दैवमेवापरे यज्ञं योगिनः पर्युपासते। బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి.
కొంతమంది యోగులు భౌతికమైన వస్తువులు సమర్పిస్తూ దేవతలను పూజిస్తారు. మరి కొంతమంది పరమ పరమసత్యమనే అగ్నిలో తమ ఆత్మనే సమర్పిస్తూ సంపూర్ణంగా ఆరాధిస్తారు. యజ్ఞ ప్రక్రియ అనేది భగవద్ దృక్పథంలో భగవంతునికి నివేదనంగా చేయబడాలి. కానీ వివిధ జనుల అవగాహనలో ఎంతో అంతరం ఉంటుంది. కాబట్టి యజ్ఞాన్ని ఎన్నో రకాలుగా భిన్నమైన దృక్పథాలతో చేస్తూ ఉంటారు. తక్కువ స్థాయి జ్ఞానం ఉన్నవారు భౌతిక ప్రయోజనాల కోసం దేవతలకు నివేదన సమర్పిస్తూ ఉంటారు. మరికొందరు యజ్ఞం యొక్క నిగూఢమైన అర్థం తెలిసిన వారు వారినే భగవంతునికి సమర్పించుకుంటారు. దీన్నే ఆత్మ సమర్పణ లేదా ఆత్మాహుతి లేదా తమ ఆత్మను భగవత్ భగవతార్పితం చేయటం అంటారు. యోగి శ్రీకృష్ణ ప్రేమ యోగి శ్రీకృష్ణ ప్రేమ దీనిని చక్కగా వివరించారు. ఈ గందరగోళ జగత్తులో ఎవరైనా దివ్య ప్రేమాగ్నిలో ఆత్మాహుతి చేస్తే కృప అనే ఒక విస్ఫోటం సంభవిస్తుంది. ఎందుకంటే నిజమైన ఆత్మాహుతి ఎప్పటికీ వ్యర్థం కాదు. కానీ భగవంతునికి ఆత్మ సమర్పణ చేసే విధానం ఏమిటి? దీన్ని భగవంతునికి సం సంపూర్ణ శరణాగతి చేయటం ద్వారా చేయవచ్చు. ఇలాంటి శరణాగతి ఆరు అంశములతో కూడి ఉంటుంది. ఇక్కడ శ్రీకృష్ణుడు జనులు ఆచరించే వివిధ రకాల యజ్ఞముల గురించి వివరిస్తున్నాడు. ఈ రోజుకి ఎక్కడితో ఆపుతున్నాను, మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.